Hi friends, welcome to the Wire Telugu. Telangana రాజకీయాల్లో మరోసారి టెన్షన్ అండ్ ట్విస్ట్ఫుల్ డ్రామా జరుగుతోంది. ఈసారి మళ్లీ హాట్ టాపిక్ మల్లారెడ్డి. మాజీ మంత్రి, బీఆర్ఎస్ సీనియర్ నేత మల్లారెడ్డి కుటుంబం ఇప్పుడు బీజేపీ వైపు మొగ్గు చూపుతుందా? ఇటీవల ఆయన కోడలు బండి సంజయ్ తో లంచ్ చేస్తూ కనిపించడం, ఓపెన్ గా పబ్లిసిటీ రావడం, ఇది కేవలం ఫ్రెండ్లీ మీటింగ్ మాత్రమేనా లేక ఏదైనా రాజకీయ సిగ్నలేనా అనే దానిపై గట్టి చర్చ సాగుతోంది. ఇప్పటికే ఎన్నికలు ముగిసిన తర్వాత బీఆర్ఎస్ లో డిజాస్టర్ మొదలైంది. పలు నియోజకవర్గాల్లో నేతలు నారాజవుతున్నారు. పార్టీ ఓడిపోవడం, కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి, కార్యాలయ పాస్వర్డ్ కూడా లేని పరిస్థితి, ఇలా చూస్తే పార్టీలో గందరగోళంగా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక మల్లారెడ్డి విషయానికి వస్తే ఆయనకు వివిధ వ్యాపార రంగాల్లో చొరవ ఉంది. విద్యా సంస్థలు, హాస్పిటల్స్, రియల్ ఎస్టేట్ ఇలా అనేక బిజినెస్ లింకులున్న ఆయన పార్టీలో అధికారం లేకపోతే తన సామర్థ్యాన్ని ఎలా ప్రదర్శించాలి అనే ఆలోచనలో ఉన్నట్లు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ముఖ్యంగా ఆయన పిల్లలు కూడా రాజకీయాల్లో సెట్ కావాలనే కోరికతో ఉన్నారని తెలుస్తోంది. ఇందులోనే మల్లారెడ్డి కోడలు బండి సంజయ్ తో కలిసి కనిపించడం గమనార్హం. ఒకవైపు ఇది ఒక సామాన్య భేటీ అన్నట్టుగా చెబుతుండగా, మరోవైపు మల్లారెడ్డి కోడలికి కేంద్రంలో ఉన్న కీలక బీజేపీ నేతలతో కూడా టచ్ లో ఉన్నారని సమాచారం. ఆమెకు ఉన్న బిజినెస్ బ్యాక్గ్రౌండ్, మినిస్టర్ పదవికి సరిపోయే ప్రొఫైల్ ఉన్నట్టు బీజేపీ వర్గాల్లో చర్చ. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఇటీవల మల్లారెడ్డి కుటుంబం హైదరాబాద్ లోని ఓ ప్రముఖ బీజేపీ కార్పొరేట్ నేతతో రహస్యంగా సమావేశమైనట్టు కొన్ని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. అయితే దీనిపై ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. కానీ రాజకీయాలు అంటే ఒక ప్రకటన కన్నా ముందే జరుగుతుంది. పబ్లిసిటీ ప్లాన్, ఈ ఫోటోలు, భేటీలు అన్ని రాజకీయ రూట్ మ్యాప్ కి భాగమేనా? ఇక మల్లారెడ్డి ప్రస్తుతం బీఆర్ఎస్ లో కొనసాగితే ఏ పదవి అవకాశాలు లేనట్టే. కేసీఆర్ ఆరోగ్యం, కేటీఆర్ రాజకీయ అస్పష్టత, కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత ఎన్ఫోర్స్మెంట్ కేసుల్లో ఉన్న ఇబ్బందులు, ఆల్ టుగెదర్ బీఆర్ఎస్ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఇదే సమయంలో మల్లారెడ్డి తన కొత్త వేదిక కోసం బిజీగా పనిచేస్తే ఆశ్చర్యం లేదు. ఇదే సమయంలో బీజేపీ కూడా తెలంగాణలో దృష్టిని ఆకర్షించే మాస్ నేత కావాలి. బండి సంజయ్ బేస్ ని తిరిగి పెంచుకోవాలంటే మల్లారెడ్డి వంటి నేతల చేరిక వల్ల బలపడుతోందని బీజేపీ భావించవచ్చు. పైగా మల్లారెడ్డి కుటుంబం యువతలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకునేలా పనిచేస్తోంది. సోషల్ మీడియాలోనూ మంచి ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక కోడలిని రాజకీయ రంగంలోకి తీసుకురావడం ద్వారా కుటుంబ నేపథ్యాన్ని ఉపయోగించి సొంత బలం పెంచుకునే దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా మహిళా ఓటర్లలో ఫోకస్ పెంచేందుకు బీజేపీ కూడా మహిళా నేతలకు స్పేస్ ఇవ్వాలనే దృష్టితో ఉంటే, మల్లారెడ్డి కోడలికి టికెట్ ఇవ్వడం పెద్ద ఆశ్చర్యం కాదు. అంతేకాదు, పార్లమెంటు ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ హైదరాబాద్ పరిసరాలు బలమైన కమ్యూనిటీ ఓట్ బ్యాంక్ ఉన్న ప్రాంతాల్లో బీజేపీ గేమ్ ప్లాన్ లో భాగంగా ఈ జాయినింగ్స్ ఉంటాయని భావించవచ్చు. ఇప్పుడు ప్రశ్న, మల్లారెడ్డి బీజేపీలోకి వెళ్తారా? అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ జరుగుతున్న పరిణామాలు చూస్తే రూట్ క్లియర్ చేసుకుంటున్నట్టు కనిపిస్తోంది. బీఆర్ఎస్ పరిస్థితి, బీజేపీలో ఖాళీలు, మల్లారెడ్డి సామాజిక వర్గం ఇవన్నీ కలిస్తే బీజేపీకి ఆయన అవసరమవుతారు. అదే సమయంలో ఆయనకు రాజకీయంగా బ్రాండ్ కొనసాగించేందుకు బీజేపీ వేదికగా ఉపయోగపడుతుంది. మొత్తానికి మల్లారెడ్డి మరియు ఆయన కుటుంబం రాజకీయ రంగస్థలం మారుస్తున్నారా అంటే సిగ్నల్స్ స్పష్టంగా కనిపిస్తున్నాయి. లంచ్ ఫోటోలు ఒక సిగ్నల్ తర్వాత వచ్చే దశలు, ప్రకటన, ఆహ్వానం, పార్టీలోకి ప్రవేశం అన్నీ ఓ ప్లాన్ ప్రకారం జరిగే అవకాశమే ఉంది. మీ అభిప్రాయం ఏమిటి? మల్లారెడ్డి బీజేపీలోకి వెళ్తే తెలంగాణ రాజకీయాలు ఎలా మారతాయో మీ కామెంట్స్ లో తెలియచేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం the wire Telugu channel ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక హాట్ టాపిక్ తో. జై తెలంగాణ.